హలో ఎవ్రీవన్, ఈ వీడియో మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి లాస్ట్ వరకు చూడాలనుకుంటే చూడొచ్చు ఫ్రెండ్స్, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది పిల్లల స్వీట్ మెమరీ కోసం ఈ వీడియో షూట్ చేస్తాము, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇక్కడ కనిపిస్తున్న బ్యాచ్ మాత్రమే మాట్లాడతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, చాలా ఫన్నీగా ఉంటుంది.
హాయ్ గైస్, ఈరోజు మా పెద్దనాన్న వాళ్ళ మామిడి తోపులోకి వచ్చాము ఫ్రెండ్స్.
మాకు సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇంట్లో బోర్ కొడుతుందని చెప్పి అలా అలా షికార్కి వచ్చాము.
మేము ఒకటి అనుకుంటే అక్కడ ఇంకొకటి జరిగింది ఫ్రెండ్స్. అదేంటంటే అక్కడేమో హ్యాపీగా తినేసి వాటర్లో మునగదాం అనుకుంటే ఇక్కడేమో అయింది. మేము అక్కడికి వెళ్ళిన వెంటనే కరెంటు పోయింది ఫ్రెండ్స్. దానివల్ల అక్కడేమో పైపులో వాటర్ రాలేదు. మేమందరం చాలా బాధపడ్డాం ఫ్రెండ్స్. హ్యాపీగా వాటర్లో ఎంజాయ్ చేస్తాం అనుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడేమో అనుకున్నది ఒకటి అయినది ఒకటి, బోల్తా కొట్టిందే బుల్బుల్ పిట్ట. హై, ఇలా ఉంది ఫ్రెండ్స్ మా సిచ్యువేషన్.
మేమేమో అక్కడికి పిక్నిక్ వెళ్ళినట్లుగా అన్నీ తీసుకెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ కుక్ చేసుకొని అక్కడే తిందాము అని చెప్పి ప్లాన్ వేసుకొని ముందుగా వెళ్ళాము. కానీ అంతా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. కానీ వాటర్ మాత్రం రాలేదు ఫ్రెండ్స్ అక్కడ. వీళ్ళేమో ఇక్కడ కుకింగ్ ప్రిపరేషన్ కోసము అంతా అరేంజ్ చేస్తున్నారు. మేమేమో తెచ్చే స్నాక్స్ని కూర్చొని తింటూ ఉన్నామన్నమాట ఇక్కడ. ఇప్పుడు నేను మీకు ఒక మాస్టర్ షెఫ్ని పరిచయం చేస్తాను. అది ఎవరో కాదు, ఇక్కడ కనిపిస్తున్న మా గుండంకుల్. చాలా బాగా కుక్ చేస్తాడు మా గుండంకుల్. లలిత జ్యువెలర్ గుండంకులేమో డబ్బులు ఎవరికి ఊరికే రావు అంటారు, కానీ మా గుండంకులేమో డబ్బులు ఎవరు ఊరికేనే పోగొట్టుకోరు అంటాడు. చాలా దానకర్ణుడు మా మామ. మా మామ హ్యాపీగా లేకపోయినా చుట్టూ ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచాలనుకుంటాడు. మేమేమో ఇక్కడ స్నాక్స్ తింటున్నాము. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మా మమ్మీ వాళ్ళేమో కుకింగ్ చేస్తూ, మేమేమో అక్కడ స్నాక్స్ తింటూ బిజీగా ఉన్నాము.
అలా కరివేపాకు ఫ్రెష్గా కోసుకొని ఫ్రెష్గా కుక్ చేసుకొని చికెన్ అంతా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో గార్నిష్కి కరివేపాకు చల్లి అలా ఫ్రై చేస్తే ఆ స్మెల్ టేస్ట్ ఆహా అద్భుతమనే చెప్పాలి ఫ్రెండ్స్. అలా మామిడి తోపులో చికెన్ కుక్ చేసుకొని తింటూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు, మాటల్లో చెప్పలేనిది, అసలు ఎక్స్ప్రెస్ చేయలేనిది, అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. ఈ తోపు స్పాన్సర్ మా చిన్నన్న. మా చిన్నన్న మామిడి తోపు కీసిస్తే మేము పోయి హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. వాటర్ వచ్చింటే ఇంకాస్త హ్యాపీగా ఉండేది, కానీ కరెంట్ పోయింది దానివల్ల, వాటర్ రాని దానివల్ల పిల్లలు కాస్త డిసప్పాయింట్ అయ్యారు. అదర్వైజ్ అంత హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా టేస్టీగా చేస్తాడు మా అన్న. ఏ రెసిపీ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది.
మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇలా పొలాల్లో కుక్ చేసుకొని తినడం నా డ్రీమ్. ఈ రోజుతో నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయిందనమాట. పైనేమో ఎండ, కిందేమో చల్లటి మామిడి తోపు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ మాకైతే.
Lately, I've been lying to myself. No, I need to get some help. Hoping you could save me, baby. Put our pictures on the shelf. Swore I'm over you, oh well, it's not that easy. Waking up in this place all alone. Staying up night and day on the phone. 'Cause I can't help myself. I need me to be whole again.
ఈ సమ్మర్లో మనమే కాకుండా కుక్కలు కూడా ఐస్ క్రీమ్స్ తినాలని చెప్పి మా మామ తినే ఐస్ క్రీమ్ కూడా కుక్కకి వెళ్ళి పెట్టేసి వచ్చాడు. మా మామ చేసిన పనికి మేమందరం షాక్ అయిపోయాము. మా అమ్మ కెమెరా అట్లు తిప్పడం కూడా మర్చిపోయింది ఫ్రెండ్స్. అది మన వైపు చూస్తూ thank you అని చెప్పినట్లుగా ఉంది కదా. ఈ కుక్క కూడా హ్యాపీగా ఆ ఐస్ని ఎంజాయ్ చేస్తూ తినింది.
No, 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 no. No, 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 no.
ఇవాల్టి స్పెషల్ ఏందో చెప్పనా మీకు? చికెన్ కర్రీ, చేపల పులుసు, ఈ హాట్ సమ్మర్లో చల్లని రైస్ అండ్ చల్లని పుచ్చకాయ. దీని తర్వాత చికెన్ ఫ్రై, ఇది అక్కడే చేసాము. ఆవకాయ పచ్చడి, చల్ల చల్లని పెరుగు, దీని తర్వాత స్నాక్స్ అండ్ చల్లని ఐస్ క్రీమ్.
అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసినికి ఆనందం, మంచుకి ఎండే ఆనందం, వాగుకి వానే ఆనందం, అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం, బ్రతుకే నూరేళ్లందం, బ్రతుకే బ్రహ్మానందం. చలియ వయసుడియే సొగతంలో అనుబంధం ఆనందం ఆనంద. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు.
ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా సమ్మర్ హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. పిల్లలందరూ బావుల దగ్గరికి వెళ్ళకండి, వెళ్ళినా పెద్దవాళ్ళని తీసుకుని వెళ్ళండి. జాగ్రత్తగా ఈ సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.